హాయ్ అండి, ఇవాళ మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్ వాళ్ళ పాప శారీ ఫంక్షన్లో రచ్చరవి వచ్చాడండి. వాళ్ళ ఆయన వాళ్ళ క్లాస్మేట్ అంట, టెన్త్ క్లాస్ క్లాస్మేట్. ఇప్పుడు అతను మాట్లాడతాడు, వినండి.
కాదు, విజయ్ గారి ఫ్రెండ్స్, విజయ్ కుమార్ గారి ఫ్రెండ్స్.
బాత్రూమ్ గోస, ఫీల్డ్ లిఫ్ట్ చిన్నగా ఉన్నది పారిపోదామంటే. కాబట్టి రెండు గంటల లోపు అందరు అబ్బా మంచిగా చేసిండ్రు ఫంక్షన్ అనుకోవాలి. కానీ మూడింటి దాకా నువ్వు కూర్చోబెట్టుకొని నీ ప్రావీణ్యం అంతా చూపెట్టి వాళ్ళందరికీ నువ్వు తెలియాలని చెప్తే అక్షింతలు ఇద్దామని వస్తాను. మేమందరం వచ్చిన దానికి ఈ దాండియాలు వాళ్ళ పెళ్ళిలో ఆడుకుందాం. ఎప్పుడు అప్పుడు
మొత్తానికి ఇదే తెలంగాణ బిడ్డ మంచి ఫ్యామిలీ అంతా మరి ఫ్రెండ్స్ సర్కిల్ గ్రూప్ అంతా వచ్చారండి. వారి మా హీరో గారు కదా.
అందరి తరఫున మాట్లాడిన అంతేనే కదా. ఇప్పుడు నా ప్రేమ చెప్తా. విజయ్ గారు ఎవరైతే ఉన్నాడో మా క్లాస్మేట్, మా అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఒక గ్రూప్ పెట్టి ఒక గ్రూప్ పెట్టి అంటే టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అందరినీ కలిపింది మా విజయ్ గాడే. వాడు లేకపోవడం అనేది మాకు ఎప్పుడు బాధాకరం. వాడు ఎప్పుడు లేకపోవడం కాదు, మా అందరిలో వాడు ఉంటాడు. అందుకే మేము ఉన్నామని చెప్పడానికే వాడి కూతురుకు ఫస్ట్గా నేను హైదరాబాద్, మీరు అందరూ హన్మకొండ పక్క ఊర్లోకి వెళ్ళి వచ్చి ఉంటారు, నేను హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన. ఎంత ఓపిక కాలే, ఎంత టైం కాలే, అంత ప్రేమ ఉన్నది అనుకోవాలి. వాళ్ళ పెళ్ళికి కూడా ఉంటాం, వాళ్ళు ఎప్పుడు అడిగినా వాళ్ళ తమ్ముని పెళ్ళిళ్ళకు మేము ఎప్పుడు ఉంటూనే ఉంటాం. విజయ్ గారు అనేది ఎక్కడున్నా మన ఆనందం కోసం వాడు ఎప్పుడు అందరి ఆనందం కోరుకునేది. ఆ ఆనందం ఉండాలి అందరిలో అనడానికి మేము అందరం రావడం జరిగింది. మీ అందరికీ ఇక్కడికి విచ్చేసిన బంధుమిత్రులందరికీ మా విజయ్ గారి తరఫున వాళ్ళ కుటుంబం తరఫున స్వాగతం, thank you, welcome. ఇలాగే మీ బంధు ప్రేమ ఎప్పటికీ ఉండాలి మనందరికీ, అంటే ఆ కుటుంబానికి మీ దీవెనలు ఉండాలి. ఆ పాప విషయంలో కానీ ఎవరైనా విషయంలో కానీ మేమందరం ఉంటాం. Thank you, thank you so much, love you all.
A same తల్లి అది అబ్బబ్బా సూపర్ ప్రేమ. వారి తరఫున స్వాగతాన్ని తెలియజేస్తూ ఆ అమ్మ మస్తు నవ్వుతుంది అంతే, అది అదృష్టం తల్లి అందిస్తున్నాను, కనిపించేలాగా చూడండి. సో పాప కోసం అందరూ వచ్చేసారు. మరి
ఎట్లుంటాయి?
స్మైల్ ఇచ్చేసింది. బ్లెస్సింగ్స్ అందించండి మేడం.